Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే దేవయాని ఇంట్లోకి అడుగుపెట్టిన రిషి, అలానే జగతి చెల్లెలు జయంతి. షాప్ లో దేవయాని శైలేంద్ర ఎందుకు అసలు సీరియల్ ఏం జరిగింది, నిజంగానే రిషి దేవయాని ఇంటికి తిరిగి వచ్చేసాడా, నిజంగా తెలుసుకున్న రిషి ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఎప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక జగతి చెల్లెలైనటువంటి జయంతి దగ్గర ఉన్న రిషి దగ్గరికైతే మొత్తానికి వస్తారా వెళ్తుంది. జగతి చెల్లెలైనటువంటి జయంతి ద్వారా అసలు నిజాన్ని తెలుసుకున్న వస్తారా రిషిని తిరిగి ఇంటికి తీసుకురావాలి అని చెప్పేసి అనుకుంటుంది. రిషితో పాటు జయంతి కూడా ఇంటికి వస్తుంది. ఎందుకంటే దేవయాని శైలేంద్ర కుట్రల గురించి తెలుసుకున్న వీళ్ళిద్దరూ దేవయాని శైలేంద్రకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటారు. మళ్ళీ తిరిగి రిషి ఇంటికి రావడంతో ఇంటికి వస్తే మళ్ళీ రిషిని శైలేంద్ర ఏం చేస్తాడా అని చెప్పేసి వస్తారైతే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు చాలా డేంజరస్ మనుషులు, ఏమైనా చేస్తారు. ఇంటికి వస్తారా, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే నువ్వు ఇలా పిరికి దానిలాగా ఎందుకు భయపడుతున్నావు? కాదు సార్, నేను ఎప్పుడూ కూడా నా గురించి ఏమీ ఆలోచించను, ఏదేమైనా పర్వాలేదు, కాకపోతే మీరు మాత్రం బాగుండాలి. చాలా రోజుల తర్వాత నేను మిమ్మల్ని కలిశాను, మిమ్మల్ని కలిసినప్పుడల్లా సరే మీరు నాకు కొన్ని రోజులు దగ్గరగా ఉంటున్నారు, మరి కాస్త రోజులు నాకు ఎక్కువగా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇద్దరం ఎప్పటికీ కలిసే ఉండాలన్న ఆలోచనతోనే నేను ఇక్కడి వరకు వచ్చాను. అర్థమైంది వస్తారా నీ బాధ, కాకపోతే నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, నేను అన్ని చూసుకుంటుంది, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి రిషి అనడంతో ఇక జయంతి కూడా అవును వస్తారా వస్తారా నేను నీకు మాట ఇస్తున్నాను, మా అక్కయ్య ఉంటే మిమ్మల్ని ఎంత ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేదో నేను కూడా అంతకంటే ఎక్కువ చూసుకుంటాను. వాళ్ళ గురించి అంటావా, వాళ్ళ గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను, తర్వాత నేను ఈ నిర్ణయానికి వచ్చాను, అసలు కంగారు పడవలసిన అవసరం లేదు, మనం ధైర్యంగా వెళ్తున్నాము. జయంతి మాటలకి వస్తారా కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. వెంటనే ఇక జయంతి వస్తారా అలానే రిషి ముగ్గురు కూడా హైదరాబాద్ కి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరోపక్క ఫణేంద్ర అయితే ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి హడావిడి అయితే చేస్తూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు అసలు అంత గట్టిగా అరుస్తున్నారు, ఏమైందని చెప్పేసి దేవయాని అడుగుతుంది ఫణేంద్రని. అనుకుంటే ఎలా ఉండాలి దేవయాని, ఈ రోజు అసలు చాలా ముఖ్యమైన వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు, అసలు ఎలాంటి లోటు లేకుండా చూడాలి, అవన్నీ ఏర్పాట్లన్నీ చూసుకొని చెప్పేసి అంటాడు ఫణేంద్ర. కావాల్సిన ఇష్టమన్నీ కూడా వండి పెట్టాలి ధరణి అని చెప్పేసి ఫణేంద్ర చెప్పడంతో ఇక ధరణి అయితే వెళ్ళిపోతుంది. ఇక శైలేంద్ర అయితే సందేహంగా ఆలోచిస్తాడు, డాడ్ అసలు అంత ముఖ్యమైన వాళ్ళు మన ఇంటికి వచ్చేది, ఇప్పటి వరకు నేను అసలు ఇంత హడావిడి చేయడం ఎప్పుడు కూడా చూడలేదు, చాలా ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళని గనక చూస్తే నాకంటే మీరే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు ఒక పెద్ద సర్ప్రైజ్, ముందు మీరు వెళ్ళి త్వర త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసి ఫణేంద్ర దేవయాని శైలేంద్ర అయితే పంపించేస్తాడు. ఈ లోపల గుమ్మం దగ్గర welcome అని చెప్పి రాయించేసి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఫణేంద్ర. ఇంతలో మహేంద్ర అనుపమ ఇద్దరు కూడా ఇంటికైతే వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన దేవయాని అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. మహేంద్ర ఏంటి ఎప్పుడూ లేని విధంగా కొత్త పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యాడు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి దేవి అని అడుగుతూ ఉంటే, నాకేం తెలుసు మమ్మీ, నువ్వు నన్ను అడుగుతుంటే నేను నీకు చెప్పడానికి, ఆడు అసలు నీకే చెప్పలేదు, ఇంకా నాకేం చెప్తాడు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అందరూ శైలేంద్ర చూడు మమ్మీ, బాబాయ్ మొహంలో ఏదో తెలియని సంతోషం కనిపిస్తూ ఉంటుంది, ఏమై ఉంటుంది మమ్మీ అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఏమో నాన్న శైలేంద్ర, నాకు కూడా అర్థం కావడం లేదు, చూద్దాం ఎవరు వస్తారో మనం కూడా చూద్దాం, చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటుంది దేవయాని. కాసేపటికి కారు అయితే వస్తుంది ఇంటి ముందుకు. వస్తారైతే కంగారు పడుతూ అలానే చూస్తూ ఉండిపోతుంది.
వెంటనే.
జయంతి, అమ్మ వస్తారా, నేను చెప్పింది గుర్తుంది కదా, మీ ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను చెప్పినట్టే చేయాలి, ఏమన్నా ఎలా మాట్లాడినా సరే మీరు మాత్రం అసలు టెన్షన్ పడకుండా మాట్లాడండి. సరే మేడం అని చెప్పేసి అంటుంది వస్తారా. ఇంటి ముందుకు వచ్చిన కారు, కారులో నుంచి ఎవరు దిగుతారా అని చెప్పేసి దేవయాని శైలేంద్ర అలానే చూస్తూ ఉంటారు. సరిగా రిషి ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసిన దేవయాని శైలేంద్ర స్టన్ అయిపోతారు. కారు దిగిన రిషి అయితే డాడ్ అని చెప్పేసి అంటూ మహేంద్రని గట్టిగా హత్తుకుంటాడు. వస్తారా కూడా కారు దిగుతుంది. వాళ్ళిద్దరిని చూసిన దేవయాని శైలేంద్ర చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మమ్మీ అంతా అయిపోయింది, ఆ రిషి గడు మొత్తానికి అనుకున్నట్టుగానే తిరిగి వచ్చేసాడు, ఇక నా ఎండి పదవి కల కలగానే మిగిలిపోతుంది కదా, వాగురా అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు, రిషి రావడం ఏంటి, అసలు ఈ రిషి గాడు లేడు అని చెప్పేసి అనుకున్నాం కదా అని చెప్పేసి అంటూ దేవి అలానే కోపంగా చూస్తుంది. ఇంతలో ధరణి, అత్తయ్య గారు ఇంతసేపు ఎవరు వస్తారని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ గా చూశారు కదా, చూడండి అత్తయ్య రిషి వచ్చేసాడు అని చెప్పేసి అంటూ రిషి అని అంటూ ధరణి అయితే రిషి దగ్గరికి వెళ్తుంది. బాగున్నారు వదిన అని చెప్పేసి రిషి పలకరించడంతో ఇప్పుడు మేమందరం బాగానే ఉన్నాం రిషి, ఎందుకంటే నువ్వు తిరిగి వచ్చేసావు కాబట్టి. ఇంతలో ఫణేంద్ర అయితే ఏంటి దేవి అని శైలేంద్ర మీ ఇద్దరు అలానే ఉండిపోయారేంటి, రిషి తిరిగి వచ్చేసాడు కదా, ఇద్దరు వెళ్ళి హారతి పట్టుకుని రండి అని చెప్పేసి ఫణేంద్ర చెప్తూ ఉంటే నేనా అని చెప్పేసి అంటుంది దేవయాని. సరే అండి అని చెప్పేసి అంటూ లోపలికి వెళ్ళిన దేవయాని హారతి పళ్ళెం తీసుకుని బయటకు అయితే వస్తుంది. రిషికి హారతి తీస్తూ ఉంటే ఈ లోపల వస్తారా, ఒక్క నిమిషం మేడం, రిషికే కాదు రిషి సార్కే కాదు, కార్లో మరొకరు కూడా ఉన్నారు మేడం, కిందకి దిగండి అని చెప్పేసి అంటుంది వస్తారా. కార్లో నుంచి జగతి అయితే వస్తూ ఉంటుంది. జగతిని చూసిన ఫణేంద్ర అలానే మహేంద్ర దేవయాని శైలేంద్ర అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ధరణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫణేంద్ర మహేంద్ర కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. జగతిని చూసి జగతి అని చెప్పేసి అంటూ మహేంద్ర చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. జగతిని చూసిన దేవేని శైలేంద్ర అయితే చెప్పలేనంత భయపడిపోతూ ఉంటారు. ఒక్కసారి ఇద్దరికి చెమటలు అయితే పట్టిస్తూ ఉంటాయి. ఏంటి మమ్మీ అసలు ఇది కళా నిజమా, పిన్ని కూడా వచ్చేసింది ఏంటి అని చెప్పేసి అంటూ అలానే చూస్తూ ఉండిపోతారు. నాకు కూడా అసలు అదే అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ చేతులు కాళ్ళు వణికిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటారు దేవి అని శైలేంద్ర. వెంటనే ఫణేంద్ర, ఏంటి దేవి అని ఎలానే చూస్తూ ఉండిపోయావు, ఇప్పుడు వరకు నేను రిషియే తిరిగి వస్తాడనుకున్నాను, జగతి కూడా తిరిగి వచ్చేసింది, దిష్టి ఇద్దరికి అని చెప్పేసి ఫణేంద్ర చెప్తూ ఉంటే చేతులు వణుకుతూనే వాళ్ళిద్దరికి కూడా దిష్టి తీస్తుంది దేవయాని. తర్వాత జగతి అలానే వస్తారా రిషి ముగ్గురు కూడా కుడికాలు అడుగుపెట్టి లోపలికైతే వస్తారు. వాళ్ళ ముగ్గురు ఇంట్లోకి రావడం చూస్తున్న దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా వణికిపోతూ ఉంటారు. లోపలికి వచ్చి అందరూ కూడా కూర్చుంటారు హాల్లో. ఫణేంద్ర మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఇన్నేళ్లుగా మనకు దూరం అయిపోయిన వాళ్ళు తిరిగి వచ్చేసారు, నాకు చాలా ఆనందంగా ఉంది. మహేంద్ర, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ లోపల దేవయాని కంగారు పడడం చూస్తున్న ఫణేంద్ర అయితే దేవయాని అయితే గమనిస్తాడు. ఏమైంది మీ ఇద్దరికి, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను చాలా టెన్షన్ పడిపోతూ ఉన్నారు, వాళ్ళు వచ్చారు కదా కనీసం వాళ్ళని పలకరించరు అని చెప్పేసి అంటాడు ఫణేంద్ర. ఈ లోపల శైలేంద్ర ముందుకు వచ్చి హాయ్ పిన్ని, హాయ్ రిషి అని చెప్పేసి అంటాడు. ఏమన్నా టీవీలో ప్రోగ్రామ్ అనుకున్నావు శైలేంద్ర, హాయ్ అని చెప్పేసి అంటున్నావంటే సరిగ్గా మాట్లాడు.
మాట్లాడుతున్నాను డాడ్ అని చెప్పేసి అంటూ శైలేంద్ర చాలా టెన్షన్ గా అలానే చూస్తూ ఉండిపోతాడు. దేవయాని చాలా కంగారుగా అలానే చూస్తూ బాగున్నావా రిషి అని చెప్పేసి అంటుంది. ఇంతలో జగతిని పలకరించాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండిపోతుంది దేవయాని. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అనుకున్నట్టుగానే వస్తారా రిషితో పాటు అలానే జగతి చెల్లెలైనటువంటి జయేంద్ర కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. తిరిగి వచ్చేస్తున్న రిషి మరి అసలు నిజాన్ని తెలుసుకుని ఫణీంద్రకు చెప్పి శైలేంద్ర దేవయానులకు బుద్ధి చెప్పిస్తాడా? ఏం జరగబోతుంది మీ డైరీ తెలుసుకోవాలి అనుకుంటే గుప్పెడంత మనసు సీరియల్ అయితే చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.